స్థాపించిన మూడు సంవత్సరాల్లోనే GNR Medical Academy రెండు వేల నాలుగు మేలో జరిగిన నీట్ పరీక్షా ఫలితాల్లో విజయఢంకా మోగించిందని G N R medical academy director Gogineni Nageswararao తెలిపారు. స్థానిక జిఎన్ఆర్ అకాడమీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ముగ్గురులో ఒకరికి మెడికల్ సీట్ సాధించారని తెలిపారు. ఈ విజయానికి కారణమైన అధ్యాపకులను, విద్యార్థిని విద్యార్థిని వారి తల్లిదండ్రులను అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు సురేష్, హరిబాబు, శ్రీనివాస్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పైదేగా బోర్డు.
నీట్ రిజల్ట్లో మన GNR Medical Academy గత మూడు సంవత్సరాల నుంచి తన రికార్డులను తనే తిరగరాస్తూ ప్రతి సంవత్సరం స్కోర్ పెంచుకుంటూ అలాగే సీట్స్ను కూడా పెంచుకుంటూ వెళ్తూ ఉంది. సో ఈ సందర్భంగా మనం ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్కి అరేంజ్ వచ్చి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా, అలాగే పేరెంట్స్, అలాగే స్టూడెంట్స్కి శుభాకాంక్షలు. అలాగే నాతోటి కొలీగ్స్ అయినటువంటి బోటనీ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే కెమిస్ట్రీ హరిబాబు గారు, తర్వాత సురేష్ గారు, అలాగే నాతోటి కొలీగ్ అయినటువంటి డైరెక్టర్ గోగినేని నాగేశ్వరరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇప్పుడు మనము మూడు బ్యాచెస్ను మనము ఇక్కడి నుంచి పాస్ అవుట్ చేశాము. ఇందులో ఈ సంవత్సరము ఏడు వందల ఇరవైకి M Hanishka six thirty seven marks, అలాగే Vishwaksen Vishwaksen six twenty eight marks, N Suhasini six nought six, P Prasad six six nought five, అలాగే లక్ష్మీ నరసింహ ఫైవ్ నైంటీ ఫైవ్, అలాగే సలేం రాజ్ ఫైవ్ నైంటీ వన్, అలాగే S D Mahya five eighty six, Lasya five nine five eighty four, Lokesh Varma five eighty one, అలాగే Ravikumar five eighty, S S V five seventy one, తర్వాత S K Farhana five seventy five. So S S V చెప్పాలంటే ఈ అమ్మాయి మా దగ్గర డైరెక్ట్గా ఇంటర్మీడియట్ ద్వారా టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ మా దగ్గర చదివింది.
Correct చేయమని మేడం. సాలేం రాజు మాహియా
డైరెక్ట్ ఇంటర్మీడియట్లో వితౌట్ లాంగ్ టర్మ్ డైరెక్ట్గా సీట్ తెచ్చుకోవడం జరిగింది.
మాహియా మార్క్స్ మార్క్స్ మళ్ళీ అందరికి మార్క్స్ పంపాలి.
ఫైవ్ అప్రిషియబుల్ అనమాట. ఇవే కాకుండా వీటితో పాటు వీటితో పాటు ఇంకా మనకి five sixty four, five sixty, five fifty nine, five fifty six, five fifty four, five fifty three, five forty seven, five thirty eight, five thirty four, five thirty three, five thirty one, five twenty six, five twenty one, అలాగే five fifteen, five fourteen, five twelve, five eleven, five nought nine, five nought two, అలాగే ఫైవ్ హండ్రెడ్ వంటి ఎన్నో మార్కులు సాధించడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్స్లో దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ మెడికల్ సీట్లు సాధించడానికి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేయటకు సగర్వంగా తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి అన్ని కేటగిరీలో కలిపి ఇంకా కొన్ని కొన్ని సీట్స్ రావడానికి ఛాన్సెస్ ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. సో దీని మీద పూర్తి ఇన్ఫర్మేషను మన డైరెక్టర్ గారు అనేది ఒకసారి.
GNR Medical Academy ఇది third third batch, outgoing batch, third batch, first batch, second batch, third batch. ప్రతి ఇయరు మేము మాకున్న స్టూడెంట్స్లో thirty five to forty five percent students every year ఎంబీబీఎస్లో join అవుతున్నారు. ఫస్ట్ బ్యాచ్లో ఫస్ట్ బ్యాచ్లో అవుట్ ఆఫ్ థర్టీ ఎయిట్లో సిక్స్టీన్ మెంబర్స్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు. Second batch, last year batch, two thousand twenty two batch, twenty two twenty three batch, ఈ బ్యాచ్లో out of around eighty students thirty five members M B B S join అయ్యారు. నెక్స్ట్ ఈ బ్యాచ్లో ఇప్పుడు వచ్చిన రిజల్ట్ ప్రకారం, ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం మేము అనుకున్నటువంటి ఇది ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు సీట్స్ వస్తాయి అనుకున్నాం. కానీ కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి thirty five to forty five seats M B B S seats రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇక బీడిఎస్ ఇలా డిఫరెంట్ హోమియో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీలో జాయిన్ అయ్యే సీట్స్ కాకుండానే థర్టీ ఫైవ్ వరకు ఎంబీబీఎస్ సీట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది డిఫరెంట్ కేటగిరీలో. ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ పెరుగుతున్నా సరే మా స్ట్రెంత్ ఎంబీబీఎస్ జాయిన్ అయ్యే స్ట్రెంత్ ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. నెంబర్ ఆఫ్ సీట్స్ పెరుగుతూ ఉన్నాయి. అది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్లో చాలామంది తెలుసు. మీడియా వాళ్ళకు కూడా లాస్ట్ ఇయర్ కూడా మీకు లాస్ట్ ఇయర్ మీరు కూడా వచ్చారు. మీరు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా బెటర్ మార్క్స్, ఇంకా బెటర్ సీట్స్ రావడానికి పాసిబిలిటీ ఉంది. వీళ్ళలో Hanishka six thirty seven, Vishwaksen six twenty eight, ఇలా six hundred above four members possibility ఉంది. ఫోర్ మెంబర్స్ వచ్చినాయి, పాసిబిలిటీ కాదు, ఆల్రెడీ వాళ్ళు వచ్చినాయి. వీళ్ళందరికీ మంచి కాలేజీలో సీట్ రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇదే ఇది నిబద్ధతతో ఇప్పుడు చేరుతున్న పిల్లలకు కూడా, ఇప్పుడు చేరుతున్నటువంటి లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ, ఈ స్టూడెంట్స్కి మేము చెప్పేది ఏంటంటే ఈ సక్సెస్ రావాలి అంటే ఫస్ట్ వర్క్ స్టూడెంట్ వైపు నుంచి జరగాలి. తర్వాత మేము వాళ్ళకి స్టూడెంట్కి హెల్ప్ చేయడానికి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ స్టూడెంట్ వర్క్ చేయకుండా ఈ ఈ సక్సెస్ ఏదైతే ఉందో, ఈ ఇక్కడ వచ్చిన రిజల్ట్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా ఓన్లీ స్టూడెంట్ వర్క్ చేయడం వల్లే వస్తుంది. ఇన్స్టిట్యూట్ వాళ్ళకి twenty percent thirty percent help చేస్తే మిగిలిన సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్ వైపు నుంచి జరిగిన వర్క్ వల్ల మాత్రమే రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఏ పేరెంట్ అయినా సరే ఏ పేరెంట్ అయినా సరే రిజల్ట్ పరంగా మీ స్టూడెంట్ మీ మీ వైపు నుంచి, అంటే మీ చైల్డ్ నుంచి ఎంతో వర్క్ జరగడం వల్ల మాత్రమే వస్తుంది. కాబట్టి ముందు వాళ్ళని బాగా అప్రిషియేట్ చేయాలి, స్టూడెంట్స్ని బాగా అప్రిషియేట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ర్యాంక్ సీట్ ఇక్కడ చేసే మిస్టేక్స్ ఏంటంటే స్టూడెంట్స్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక టెన్షన్ పడతారు. ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు కాకుండా ఫస్ట్ లాంగ్ టర్మ్ కానీ ఇంటర్మీడియట్ కానీ చేరిన రోజు నుంచి వర్క్ చేసుకుంటూ వెళ్తే, టీచర్ చెప్పేది ఫాలో అవుతూ వెళ్తుంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనేది ఈ త్రీ ఇయర్స్లో మేము అబ్జర్వ్ చేసింది. ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి కూడా, రాబోయే బ్యాచెస్కి కూడా మేము ఎంతకంటే బెటర్ రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తామని ఈ మీడియా మిత్రుల ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
హృదయపూర్వక నమస్కారములు. నెక్స్ట్ ఏం చూసినట్లయితే మనము కాలేజీ ఎస్టాబ్లిష్ చేసింది కరోనా టైంలో సార్. కరోనా టైంలో అయినప్పటికీ కూడా మనము బయటకు వెళ్లకుండా మా పాపని ఇక్కడే జాయిన్ చేసాము. ఇంటర్మీడియట్ నైన్ ఎయిటీ వన్ మార్క్స్తో మంచి రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా లాంగ్ టర్మ్లో కూడా సిక్స్ థర్టీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. సో పాప చూసినట్టయితే ఫస్ట్ GNR Medical Academy లో సబ్. కాబట్టి రిమైనింగ్ పేరెంట్స్కి అదేవిధంగా స్టూడెంట్స్కి మా ఇన్స్టిట్యూట్ మీద నమ్మకంతో మీరు జాయిన్ చేసినటువంటి పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒక కేటగిరీ వాంటెడ్గా ఎంబీబీఎస్ కావాలంటే five fifty above and six hundred above ఉండాలి. లేదా బీడిఎస్, ఆయుష్ కేట ఆయుష్ కోర్సెస్, బిహెచ్ఎంఎస్, బిఏఎన్ఎస్, బిఎన్వైఎస్ ఈ కోర్సులో జాయిన్ అయినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక సీట్ వస్తుంది. ఎంబీబీఎస్ కాదు, బీడిఎస్ పర్వాలేదు, ఆయుష్ courses B H M S, B N Y S, B U M S, B A M S ఇలాంటి కోర్సులో కూడా అడ్మిషన్ తీసుకోవడానికి ఖచ్చితంగా అయితే సీటు వస్తుంది. ఈ అకాడమీలో చేరిన ప్రతి ఒక్క స్టూడెంట్కు ఏదో ఒక ర్యాంకుతో ఏదో ఒక కోర్సులో అయితే అడ్మిషన్ అయితే వస్తుంది. ఏ స్టూడెంట్ కూడా <clears throat> బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు. సో ఇక్కడ ఉన్నటువంటి faculty members <clears throat> very good experience. అదేవిధంగా చూసినట్లయితే <clears throat> twenty five years experience, morning నుంచి ఈవినింగ్ వరకు <clears throat> కంపల్సరీగా స్టూడెంట్కి వర్క్ చేయిస్తూ మంచి బెటర్ ర్యాంక్స్ తెప్పించడానికి కూడా ఎంతో <clears throat> కృషి చేస్తూ ఉన్నారు. అందువల్ల మా స్టాఫ్ మెంబర్స్ని మేమే అభినందించుకోవాలి. సో ఈ విధంగా <clears throat> అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా మా స్టూడెంట్స్కి శుభాకాంక్షలు. మెయిన్ ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నది, దాదాపు ఇవాళ ఉదయం ఒక పేపర్ చూశాను. స్టేట్ వైడ్ కార్పొరేట్ కాలేజీ వెనకమాల గనక మార్కులు చూస్తే అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు ఫోటోలతో సహా మార్కులు వేస్తున్నాయి వాళ్ళతోటి. అంటే దాదాపు వాళ్ళకి బ్రాంచులు చాలా ఉంటాయి రాష్ట్రంలో, ఏది ఏపీ తెలంగాణ రెండు కలిపి చూస్తే మేము ఒక్క చిన్న కాలేజీలో అన్ని మార్కులతోటి అంటే ఫైవ్ హండ్రెడ్ వరకు వాళ్ళు మార్కులు వేస్తే వాళ్ళతో పోల్చుకుంటే మా ఇన్స్టిట్యూట్లో ఫైవ్ హండ్రెడ్ కన్నా మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ప్రతి డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో.
దానికి మేము ఎంతో గర్విస్తున్నాం. అందరూ ఇక్కడ ఉన్నటువంటి దానికి ఇంత రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే మేమే క్లాసులు చెబుతాం, మేమే స్టడీ అవర్స్లో ఉంటాం. ప్లస్ మా ప్రోగ్రామింగ్, సార్ వేసినటువంటి ప్రోగ్రామింగ్ వల్ల అందరూ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు. మరలా ఇంకా ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంతకన్నా ఎక్కువ ర్యాంకులతోటి మరలా తెప్పిస్తామని మనవి చేస్తాం.
టీచర్ స్టడీ అవర్స్ కూడా కండక్ట్ చేయటం వల్ల ఆ పిల్లవాడి మీద అవగాహన అనేది మాకుంటుంది. సో ఇతను ఎలా చేయగలుగుతాడు, సో ఈ అమ్మాయి ఎలా చేయగలుగుతుంది, సో ఈ అమ్మాయిని ఏ వేలో అనమాట. సో నేను zoology one of the co director along with G N R sir. So ఇక్కడ ఏంటంటే లిమిటెడ్ ఫ్యాక్ లిమిటెడ్ స్ట్రెంత్ ఉంచుకొని ప్రతి స్టూడెంట్ మీద పర్సనల్ అటెన్షన్ పే చేసి సో ఆ విధంగా మనము రిజల్ట్ తెచ్చుకుంటున్నాం. సో ఆ విధంగా రిజల్ట్ రావడానికి మా ఫ్యాకల్టీ మెంబర్స్ అంతా ఎంతో దాహ దోహదపడుతూ ఉన్నారు. సో ముఖ్యంగా దీనికి నా మా ఫ్యాకల్టీ మెంబర్స్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సో అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు మా మీద నమ్మకంతో మా దగ్గర జాయిన్ చేసినటువంటి పేరెంట్స్కి మేము పూర్తిగా వాళ్ళకి మేము నమ్మకం కలిగిస్తున్నాము. ముందు ముందు కూడా ఇంతకంటే మంచి రిజల్ట్ తెచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుందని చెప్పేసి మేము సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Sir, first best marks వచ్చినటువంటి అనిష్క రిజల్ట్ రావడానికి ఇక్కడ ఎలా ఈ ఎన్విరాన్మెంట్ ఎలా తనకి హెల్ప్ చేసింది అనేది ఆ అమ్మాయి నోటి ద్వారా మనం వింటే సో ఉన్నటువంటి స్టూడెంట్స్కి కూడా కొంత నమ్మకం కలుగుతుంది.
నేను inter first year, second year and long term మూడు ఇక్కడే కంప్లీట్ చేశాను. నాకు ఫస్ట్ అటెంప్ట్లో వచ్చిన మార్క్స్ ఫైవ్ ట్వంటీ, ఈ అటెంప్ట్లో వచ్చినవి సిక్స్ థర్టీ సెవెన్. ఈ మార్క్స్ డిఫరెన్స్కి టూ ఏ టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి నా హార్డ్ వర్క్ అయితే, సెకండ్ది మా సార్స్ నాకు చేసిన హెల్ప్. సో నేను ఫస్ట్ వాళ్ళకి thanks చెప్పాలనుకుంటున్నాను. Thanks for my sirs, parents and my well wishers. Thank you so much. And ఎప్పుడన్నా నీట్ క్లియర్ చేయడానికి టూ ఇంపార్టెంట్ థింగ్స్. మన సైడ్ నుంచి మనం హార్డ్ వర్క్ ఇస్తే, ఆపోజిట్ సైడ్ నుంచి సర్స్ మనకి షెడ్యూల్ కానీ, ప్లాన్ ఎలా చదవాలి అన్న ప్లాన్, ఏ టాపిక్స్లో నువ్వు మనం వెనకబడి ఉన్నాము, ఇవన్నీ హెల్ప్ చేస్తారు. ఆ హెల్ప్ని నేను ఇక్కడే పొందగలిగాను. Thank you so much sir.
Actually secret of my success అంటే నేను ఒకటే చెప్తాను, సార్ వాళ్ళు మాకు ఇచ్చిన ప్లాన్, టైం టేబుల్ ఏదైతే ఉందో దాన్ని మేము ప్రాపర్గా యూస్ చేసుకోవడం వల్ల, వాళ్ళు ఇచ్చిన టిప్స్ని ఫాలో అవ్వడం వల్ల I achieved this. Thank you, thank you so much.
Singh. నాకు ఫస్ట్ అటెంప్ట్లో ఫైవ్ not five వచ్చినాయి. నాకు బేసిక్గా ఫస్ట్ అటెంప్ట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్కువ తగ్గినాయి మార్క్స్. నేను ఒక సిక్స్ మంత్స్ లేట్గా జాయిన్ అయ్యాను. దగ్గర దగ్గర నవంబర్ స్టార్టింగ్లో జాయిన్ అయ్యాను. నా లూప్ హోల్స్ ఫస్ట్ బాగా ఐడెంటిఫై చేసి మా సార్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే నా లూప్ హోల్స్కి తగ్గట్టు నా డ్రాబ్యాక్స్ చెప్పారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ నేను ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోగలిగాను. బయాలజీ ముందే బాగా వచ్చినాయి, వాటిని ఇంకొంచెం పెంచుకోగలిగాను. కెమిస్ట్రీలో సెవెంటీ, ఫిజిక్స్లో సిక్స్టీ మార్క్స్ ఇంక్రీజ్ అయినాయి నాకు ఇక్కడ. దీనివల్ల ఇంకొంచెం బబ్లింగ్ మిస్టేక్స్ చేయకుండా ఉంటే నీట్లో ఇంకా బాగా వచ్చేవి.
నీట్ ఫస్ట్ అటెంప్ట్లో త్రీ ఫార్టీ మార్క్స్ వచ్చాయి. సెకండ్ అటెంప్ట్లో ఫైవ్ నైంటీ ఫైవ్ వచ్చాయి. దీనికి ముఖ్యంగా కారణం ఎవరంటే ఫస్ట్ నన్ను సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అన్న అండ్ మా టీచర్స్, వీళ్ళు నన్ను బాగా సపోర్ట్ చేశారు. నేను intermediate first year second year నవోదయలో చదువుకున్నాను. మాకు నవోదయలో ఈ నీట్ కోచింగ్ అనేది ఉండదు. డిసిప్లిన్ బాగా నేర్పించారు కానీ ఈ విధంగా నీట్ అనేది అంతగా ఏం నేర్పించలేదు వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా సార్లు హరిబాబు సార్ కానీ, botany sir, zoology sir, G N R sir కానీ, సురేష్ సార్ అందరు కలిసి మమ్మల్ని బాగా ట్రైన్ చేశారు. వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.
అవును. మళ్ళీ వచ్చిన.